మిర్యాలగూడ పట్టణంలో జరిగిన గిరిజన ఆరాధ్య దైవం శ్రీ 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 సద్గురు సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి ఉత్సవాల్లో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గిరిజన ముద్దుబిడ్డ ధీరావత్ స్కైబాల్ నాయక్ పాల్గొన్నారు.
ये प्रोग्रामेन सक्सेस करनु कन सेन कोरलेरिचु। सेवालाल महाराज आपण गोर भाई అడవి ప్రాంతమ్యా గుంపులు గుంపులుగా గందరగోళంగా రజన్ సేన్ ఏక తాటి పర్ లాతాని आपणे गोर बंजारालेर ఆచార సిద్ధాంతాలెన గామ్ గామెన్ ప్రచారం करन, आपणेन తండాలుగా ఏర్పాటు करन, आपणेन అంటూ ఏక్ సమూహంగా తయారు करन, गोर బంజారాలేర్ ఏక్ తండాలుగా ఏర్పాటు करन करमेलोच। కాబట్టి आज आपण से एक वाते प्रेन आपणेर ఆరాధ్య దైవమెన్ పూజించే అవకాశం आपणेन आईच। కాబట్టి आपण से ప్రతిసారి ఈసారి కత్రా అయితే సక్సెస్ కిదేతాగో వచ్చేసారి ఓతి జాపా కర్ను కజగో చైతన్యం आपणेमा ఆను కన్ म కోరలేరిచు. అదే విధంగా అబ్బేర్ జనరేషనేన आपणेर घरुमा छ जकोन छिचारेन, చదవలేని జోన్ छिचारेन సేవాలాల్ మహారాజేర్ గొప్పతనం చాలా వరకు మాలం చేతి ఎడ్యుకేటెడ్ సాంగ్. కాబట్టి నెక్స్ట్ జనరేషన్ అయినా आपणेर తరపు నుంచి సేవాలాల్ మహారాజ్ కజకో వ్యక్తి आपणेर దేవ్, आपणेर బంజారాలేర్ దేవ్ కాబట్టి ఓర్ గురించి ఓర్ యొక్క చరిత్రను आपण తెలియజేసును కన్ म కోరలేరిచు. అదే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి 5 లక్షల తాను आपणेन సేవాలాల్ మహారాజ్ కార్యక్రమమేన నిధులు కేటాయించిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని आपण సేర్ తరపున, గోర్ బంజారాల సేర్ తరపున పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసలేరేచా. అదే విధంగా గౌరవ ఎమ్మెల్యే గారు చైర్మన్గా రేతాని ఏ కార్యక్రమమేన ఈ విధంగా సక్సెస్ కిదో కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారిని आपणे బంజారాల తరపున పేరు పేరున నమస్కారాలు తెలియజేసలేరేచా.
సీనియర్ కాంగ్రెస్ నాయకులు वारेना मोट बनी बड़ायस मिर्यालगुड़ा मारो रा थपड़ी चायनी का कोर कोरेना दापस। हाँ? मारो थपड़ी। Right, thank you. केरी आंख्या नूण मरचा पड़ गए को परवाती मार घरे बना के चार पुलिस आए। पकड़े जाए ना तो काय दाजू। म चार रपटून कन उंदुन मालम छेनी। मन एक बटालियन जाणो थमाड़े ने। तो शंकर भवान फोन कीधो, काई मन पकड़ा देन, कसे उत्साह करची कतो, स्काईलाब बियाने शंकर भवान फोन कीधो तो वो बातें करन, इदाता ఉండాయి. తెలియజేయాలనుకుంటున్నా ఈ సందర్భంగా నేను. ఎందుకంటే గతంలో ఈ నియోజకవర్గానికి 2,40,000 రూపాయలు మాత్రమే వచ్చాయి.
దీన్ని 4,85,000 చేసినందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, వారి మంత్రిమండలికి, వారి ప్రభుత్వంలో ఎమ్మెల్యే ఉన్నటువంటి బిఎల్ఆర్ గారికి, వారి పార్టీ నాయకులందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు. ఒక 5 లక్షలు కేటాయించి అర్జెంటుగా ఈ మీటింగ్ అయిపోయిన తెల్లారో 10 రోజులకు ఈ రెండు వైపులా మట్టి పోపించి, గ్రావెల్ పోపించి ఈ కార్యక్రమం మళ్ళీ మేము అప్పుడప్పుడు వస్తుంటాం సార్ చిన్న చిన్న మీటింగ్లకి. ఇక్కడ ఒక నెల రోజుల లోపల రెండు వైపులా ఒక 5 లక్షలు పెట్టి మట్టి పోపించి ఈ రాగ్యానాయక్ భవనాన్ని అతి సుందరంగా తీర్చిదిద్దే చర్యలు మీరు తీసుకుంటారని చెప్పేసి ఆశిస్తూ మీకు అప్పీల్ చేస్తున్నాను సార్. గురుకుల పాఠశాల ఉంది, ఆ బిల్డింగు పనులు పెట్టి ఆ బిల్డింగ్ని పూర్తి చేసి అది గిరిజన విద్యాభివృద్ధికి ఉపయోగపడేటట్టు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నా సార్. తమ్ముడు సిద్ధు చెప్పాడు, మంచి చేసిన వాళ్ళు ఏమంటే బంజారాలు ఉంటారు సార్ పక్కా. ఎందుకుంటారంటే ఆ జాతికి ఎవరైనా మంచి చేస్తే నమ్మితే ఒక 5-10 ఏళ్ళు చూస్తారు, మంచిగానే ఉంటారు సార్. చెడు చేస్తే మాత్రం వెంటనే యూటర్న్ తీసుకుంటారు సార్. చాలా చైతన్యవంతమైన జాతి సార్ ఇది. మహానుభావుడు ఎన్టీ రామారావు, ఇందిరాగాంధీ మాకు రిజర్వేషన్ ఇవ్వడం వల్ల చాలా చైతన్యవంతంగా, చాలా అతి కొద్ది మా 70 సంవత్సరాల నుంచి రిజర్వేషన్ తీసుకున్న వాళ్ళు ఇంత యాక్టివ్గా సర్వేలు కాలేకుండా జరిగినటువంటి నోటిఫికేషన్లో 10% రిజర్వేషన్ అమలు కావట్లేదు. ఏదైతే 22లో వచ్చిన జీవో ఏదైతే ఉందో 10% రిజర్వేషన్ జీవో, దాన్ని ఈ ప్రభుత్వం కొంచెం నిర్లక్ష్యం చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంది సార్. దయచేసి మేము రిప్రజెంటేషన్ ఇస్తాం వచ్చి గిరిజన ఉద్యోగస్తులు తీసుకొని వచ్చి, కాబట్టి అటువంటి ఏదైనా మాకు ఏదనుకుంటే చాలా యాక్టివ్గా ఈ బంజారా జాతిని కాపాడుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
వారి జీవితం మొత్తం కూడా వారు పెళ్లి చేసుకోకుండా వారి జీవితం మొత్తం కూడా మరి మన అనంతపురం జిల్లా గుత్తిలో పుట్టి మహారాష్ట్ర సేవాగఢ పౌరాగఢ దాకా మరి ప్రచారం చేసుకుంటూ ప్రచారం చేసుకుంటూ జీవిత చరమాంకం హిందువుల కోసం పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి సేవాలాల్ మహారాజ్ గారు. కానీ సేవాలాల్ మహారాజ్ యొక్క గొప్పతనం మరి అందరికీ తెలియదు. గతంలో మన తండాలలో మన గిరిజనులకు మాత్రమే తెలిసేది. మనం మాత్రమే సేవాలాల్ కడవ చేసుకునేది, మనం మాత్రమే తీజ్ కార్యక్రమం చేసినప్పుడు మేరమ్మ తల్లికి మన పండుగ చేసుకునేది. కానీ గిరిజనులలో కూడా ఒక మహనీయుడు, గిరిజనులలో ఒక గొప్ప వ్యక్తి ఉండు, మరి ఆయన చరిత్ర ప్రజలకు తెలవాలి, ప్రపంచానికి తెలవాలని చెప్పేసి మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సేవాలాల్ మహారాజ్ భవనాన్ని హైదరాబాద్ ఎక్కడైతే బంజారా హిల్స్ ఉందో బంజారా హిల్స్ లో ఒక్క బంజారా కూడా లేడు, కానీ ఇక్కడ సేవాలాల్ మహారాజ్ భవనం నిర్మించాలని చెప్పేసి అక్కడ సేవాలాల్ మహారాజ్ భవనాన్ని నిర్మాణం చేసి సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని అధికారికంగా నిర్వహించడం కోసం మరి రాష్ట్ర వ్యాప్తంగా కోటి రూపాయలు మంజూరు చేసినటువంటి విషయాన్ని మనం అందరం కూడా గర్వించాలి. మరి అది చేస్తూ మరి సేవాలాల్ యొక్క పండగతో పాటు ఇవాళ ఎక్కడైతే తండాలు కూడా ఉమ్మడి గ్రామ పంచాయతీల అభివృద్ధికి దూరంగా నోచుకోక దూరంగా ఉన్నటువంటి తండాలన్నింటినీ కూడా ఇవాళ గ్రామ పంచాయతీ చేసినటువంటి విషయం మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి. సోదరులారా, నేను ఒకటే అంటున్నా, ఏదైతే మరి ప్రభుత్వం ఇది చేసిందో అదే దాని తర్వాత ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి అప్పుడు కోటి రూపాయలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తే ఇప్పుడు 2 కోట్ల రూపాయలు ఇచ్చి మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం కోసం ఇవాళ ఈ కార్యక్రమాన్ని పూనుకోవడం కూడా మనం అందరం కూడా సంతోషించదగ్గ విషయం.
సేవాలాల్ గారి ఆశయాలను సాధిస్తాం. జై జై సేవాలాల్ ఆశయాలను సాధిస్తాం. సేవాలాల్ ఆశయాలను వర్ధిల్లాలి. గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత.
నాకు కోపం ఉన్నది. ఊకే సేవాలాల్ మహారాజ్ ఇది చేసిండు, సేవాలాల్ మహారాజ్ జాతికి త్యాగం చేసిండు, మొత్తం దేశం అంతా తిరిగి జాతిని సంఘటితం చేసిండు, అసంఘటితంగా ఉన్నటువంటి జాతిని ఐక్యం చేసిండు. అయ్యా ఏం తెలియని రోజుల్లోనే మన జ్ఞానం కోసం, మన చైతన్యం కోసం పోరాటం చేసిండు. ఇలా మరి అన్నీ తెలిసిన మనం ఏం చేస్తున్నాం అంటే చెప్పుకుంటే సిగ్గుపోద్ది, అందుకే మాట్లాడద్దు అనుకున్నా. అంతేగాని మీ మీద కోపం లేదు. ఇక్కడ కూర్చున్న గిరిజన నాయకుల, వేదిక మీద ఉన్నటువంటి గిరిజన నాయకుల మీద మాత్రమే కోపం ఉన్నది. అందుకోసం నేను మాట్లాడాలనుకున్నా. ఇక ఇదే సభ వందల సంవత్సరాలుగా చూస్తున్నామా మనం? ఉదాహరణకి మనకి జ్ఞానం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం, గిరిజనుల ఐక్యత వర్ధిల్లాలి, గిరిజనుల ఐక్యత వర్ధిల్లాలి, హమ్ సబ్ ఏక్ హై, ఎక్కడ ఉన్నా మేమంతా ఒకటే, ఎప్పుడు ఒకటి, సేవాలాల్ జయంతి రోజు ఒకటి, తెల్లారితే ఎవని జెండా వాందే. మరి గిరిజనులకు సేవాలాల్ చేసినటువంటి సేవ ఎటు పోవాలి? ఆయన కలలు కన్న కలలు
మీద కోపం లేదు, వేదిక మీద ఉన్నటువంటి గిరిజన నాయకుల మీద కోపంతో నేను మాట్లాడతాను అనుకున్నా. అందుకే నేను మాట్లాడతాను అనుకున్నా. నేను కేవలం నాకు గిరిజనుల మీదనే కోపం ఉందని చెప్తున్నా. రవినాయక్ మాట్లాడుతున్న దాన్ని చిట్టిబాబు గారు సమర్థిస్తూ గిరిజనులకి ఈ ప్రాంతంలో మిర్యాలగూడలో పెద్ద పెద్ద పదవులు రావాలన్నారు. సంతోషం. నేలక మీదనే పదవులు రావాలి, కడుపు నుంచి రాకపోతే ఎట్లా వస్తాయి? ఎట్లా లంబడోళ్ళు పోటీ చేస్తే లంబడోడే వెనుక ఉండడు, పదవులు ఎట్లా వస్తాయి? లంబడోళ్ళు 40,000 మంది ఉన్నారు. 40,000 మంది ఒక గాడి మీద ఉంటే మిర్యాలగూడలో ఇంకో అడుగు పెట్టగలుగుతాడా? మరి ఎట్లా వస్తాయి? అందుకే ఇక్కడ కూర్చున్నటువంటి నా గిరిజన మిత్రుల మీద కోపం లేదు, వేదిక మీద ఉన్నటువంటి గిరిజన నాయకుల మీద కోపం ఉంది కాబట్టి నేను మాట్లాడతానుకున్నా. అంతేగాని మీ మీద ఏం కోపం లేదు, నా కడుపున మీ మీద కోపం లేదు, వీళ్ళ మీద కోపం ఉంది. మానవీయ వద్దు వద్దు అంటుండు, ఇంకెన్ని రోజులు వద్దు అంటాడు, ఈయన ఇంకెన్ని రోజులు ఉంటాడు? 5 ఏళ్ళు 10 ఏళ్ళు, ఇక రేపటి తరం ఎటు పోవాలి? నువ్వు ఆగు ఆగు అంటావు, నువ్వు ఎటు పోతావు? ఇంకో 10 ఏళ్ళ తర్వాత నువ్వు ఉంటావా? రేపటి తరం ఎటు పోవాలి? ఇక మనమేనా? ఎన్ని రోజులు? అందుకే నేను మాట్లాడద్దు అనుకున్నా. అయినా పెద్దలు శంకర్ నాయక్ గారు, చిట్టిబాబు నాయక్ గారు మాట్లాడమంటే రెండు విషయాలు మీకు చెప్పదలుచుకున్నా. ఐక్యంగా ఉండాలని ఇన్ని సంవత్సరాలు మనం మొత్తుకుంటున్నాం. కనీసం నిజంగా సేవాలాల్ మహారాజ్ యొక్క వారసులుగా, సేవాలాల్ మహారాజ్ యొక్క ఆశలు ఆశయాల కోసం మనం పనిచేస్తున్నటువంటి వాళ్ళమైతే ఆయన చూపిన మార్గంలో ముందుకు పోదాం. జాతి మొత్తం ఐక్యం కావాల్సినటువంటి సందర్భం వస్తే అన్ని రాజకీయ పార్టీ జెండాలు పక్కన పెట్టి సేవాభాయ్ జెండా ఎత్తుకొని ముందుకు పోతే ఎక్కడ రాదు. ఇవాళ బంజారా భవనాల్లో మనం పెట్టుకుంటున్నాం. ఇటువంటి బంజారా భవన్లు మిర్యాలగూడలో ఇంకో 4, నల్గొండలో ఇంకో 4, సాగర్లలో, హుజూర్ నగర్లో, సూర్యాపేటలో, హైదరాబాద్లో కట్టుకుంటాం. ఉపయోగం ఏమన్నా ఉందా? ఒక బంజారా భవనం ఉంది, దాన్ని కాదనట్లేను. కానీ మనం అడుక్కోవాలా, మనం ఇది కావాలి అని ఒకరిని అడగాల? అదే 119 మంది అసెంబ్లీలో ఉన్నటువంటి అసెంబ్లీలో ఒక 20-30 మంది లంబడాళ్ళు జనరల్ స్థానాల్లో ఉంటే అయాల ఒకరిని అడిగేటటువంటి అవకాశం ఉండదు. అందుకే నేను ఈ గిరిజన మిత్రులను అడుగుతున్నా, మీరు కరెక్టే ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి వేదిక ఉన్నటువంటి నాయకులు కరెక్ట్ గా లేరు కాబట్టి వాళ్ళకి బుద్ధి రావాలి. అంటే నిజమైనటువంటి బంగారు మైసమ్మ మన మీద ఉన్నట్టు, సేవాభాయ్ యొక్క ఆశలు ఆశయాల్ని సాధించుకున్నట్టు. అంతేగాని వచ్చినమా పోయినమా, భోగులగాడినామా, డీజేకి డాన్స్ చేసినామా, ఆయా రామ్ గయా రామ్, తెల్లారి ఎవని డోడా వాందే, ఎవని జోకుడు వాందే, ఎట్లా వస్తుంది నీకు చైతన్యం? సేవాభాయ్ జెండా గోల్కొండ ఖిల్లా మీద ఎట్లా ఎగురుతుంది? ఎగరదు. అందుకే మాట్లాడదనుకున్నా, మీ మీద కోపం లేదు, వేదిక మీద నాయకుల మీద కోపం ఉంది. ఇన్ని సంవత్సరాలు మీకు తెలవాలి, మీ ముందున చెప్తే జ్ఞానం వస్తుందేమో అన్నటువంటి ఉద్దేశమే నాకుంది. కానీ మీ మీద ఏం కోపం లేదు, వాళ్ళ మీద కూడా ఏం కోపం లేదు. కోపం ఉన్నా కూడా వాళ్ళ మీద ఎన్నోసార్లు ప్రదర్శించిన ఉపయోగం లేదనేది కనీసం మీరైనా చెప్తారన్నటువంటి ఆవేదనతోనే మీకు చెప్తున్నా. వాళ్ళు మన మిత్రులే, మన సోదరులే. మానవీయ అటు చూడు దయచేసి.
మనము మేలుకోకపోతే జాతికి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం, జాతికి ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. ఇవాళ ఈ తెల్ల చొక్కా ఇచ్చింది లంబాడి జాతి, ఈ నౌకరీ ఇచ్చింది లంబాడి జాతి, ఈ పదవులు ఇచ్చింది లంబాడి జాతి, ఈ గౌరవం ఇచ్చింది ఈ జాతి. ఈ జాతి అయాల సేవ భయ మనల్ని ఏకం చేస్తే అటు తర్వాతకి ఇందిరాగాంధీ మనల్ని ఎస్టీలుగా గుర్తించి ఇవాళ ఈ స్థాయిలో ఉన్నామంటే మరి దాన్ని మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
దానిలో తప్పు లేదు, మీరు దాన్ని ఏదో వక్రీకరించాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న నాయకులందరం కూడా మేము చేయాల్సిన పని ఏమిటో మేము చేస్తే అది ఒక్కటి ఉంటుంది. కాబట్టి ఇలా స్కైలాబ్ నాకు చెప్తాడు, ఇంకోటి చెప్తాడు, ఇంకోటి చెప్తాడు, అందరు చెప్పుకుంటూ పోతారు తప్ప మనం మాత్రం ఇట్లనే ఉంటాం అని ఒక అర్థమైనది, అవునా కాదా? అది ఏదేమైనా సరే చాలా సంతోషం. ఈవేళ ఈ సభాధ్యక్షులుగా మా పెద్దలు గౌరవనీయులు ఇలా చైర్మన్, ఈ సేవాలాల్ మహారాజ్ చైర్మన్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా వేదికపై ఆసీనులైన పెద్దలందరికీ కూడా, వేదిక ముందు నా అక్కలకు, నా చెల్లెలకు, నా తమ్ములకు, అన్నలకు అందరికీ కూడా నా పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. నాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు చెప్పినాం, అధికారంలో రాగానే 10% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పినాం. నిన్న కులగణన జరిగింది. నాడు కేసీఆర్ గారు సమగ్ర కుటుంబ సర్వే చేసినాడు. కానీ దాంట్లో భయతమో జరతమో సర్వేలో ఒకటే రోజు మొత్తం సర్వే చేసినాడు. కానీ ఇవాళ ప్రతి 150 మందికి ఎమ్యునేటర్ని పెట్టి ప్రతి ఇంటి వద్దకు పోయి ఎన్ని కోళ్ళు ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని బర్రెలు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు మొత్తం సర్వే చేసిన ఘనత ఇవాళ కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఆ తర్వాత తండాలను గ్రామ పంచాయతీలు చేసిండ్రు కేసీఆర్ గారు, నేను ఒప్పుకుంటున్నా. కానీ ఇవాళ మేము ఏమంటున్నామంటే గ్రామ పంచాయతీ చేసిన మాట వాస్తవమే, కానీ దానికి రెవెన్యూ గ్రామ పంచాయతీలు గుర్తించి వాటికి ఫండ్స్ ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవాళ తండాలో చూస్తే నలుగురు నలుగురు పోటీ పడతా ఉన్నారు, కుటుంబాలు ఆరిపోతా ఉన్నాయి. ఒక కుటుంబంలో ఒక పోటీ చేస్తాడు, ఇంకో కుటుంబంలో ఒకటి పోటీ చేస్తాడు. మారాళి, తారాళి, మార్ డోగ్రా, తార్ డోగ్రా కానీ చిన్న తండాలో 40 లక్షలు, 50 లక్షలు ఖర్చు పెడతా ఉన్నారు. ఏం ప్రయోజనం ఉన్నది గ్రామ పంచాయతీలు చేస్తే? నా ఉద్దేశంలో ప్రయోజనం లేనే లేదు. కాబట్టి ఇప్పుడు రెవెన్యూ గ్రామ పంచాయతీలు చేసి వాటికి ఫండ్స్ ఇస్తే, గుర్తింపు చేస్తే దానికి సార్థకం అవుతుంది. కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు ఇలా ప్రభుత్వంలో. అదేవిధంగా ప్రతి తండాలో, ప్రతి గూడాల్లో, ప్రతి బీసీ బిడ్డ కూడా ఇలా కులగణన చేస్తూ ఉంది. మన ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి విధానంలో ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా గిరిజనులకు కట్టుబడి ఉంది. ఎందుకంటే నాడు ఈ రిజర్వేషన్ ఇచ్చింది ఎవరు? ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ చేసింది కాబట్టి ఇలా మనందరం ఇలా ఈ స్థాయిలో ఇక్కడ నిలబడి మాట్లాడగలుగుతా ఉన్నాం. కాబట్టి ఏదేమైనా సరే మన గిరిజనులు ఐక్యంగా ఉండాలంటాం, అది నడుస్తూనే ఉంటుంది.